జై RCM. నేను BEJJENKI SRINIVAS. మనకు ప్రతిరోజు జరిగే 6:30 ఏదైతే గురుకుల్లో మనకు టీసీ సార్ కొన్ని విషయాల మీద అవగాహన కల్పిస్తున్నారు. అలాగే నిన్నటిది కూడా కొంచెం ఉంది, ఈరోజు కూడా కొంచెం నేను నోట్ చేశాను, వాటిని మీకు చెప్తాను. మన చుట్టూ జరిగేవి క్షుణ్ణంగా పరీక్షించుకోవాలి. వేరే వాళ్ళ అలవాట్లని మనం గమనిస్తాం, కానీ మనవి మనం చూడలేం, మన మిస్టేక్స్ని మనం తెలుసుకోలేము. అయితే మనం మనసుకు ఏమంటుంది, మనం ఏం చేస్తున్నాం అనేది మనకు మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మన మిస్టేక్స్ని మనం చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఎవరికైనా తెలిసిన మన గురించి తెలిసినప్పటికీ కూడా వాళ్ళు మనకు చెప్పరు. నాకు నేనుగా, మనకు మనముగా గమనించుకోవాలి. మనిషి జీవితంలో బాధ, ఆలోచన, అహంకారం, కోపం ఉంటాయి. అలా కాకుండా నవ్వుతూనే ఉండాలి. కానీ ఎవరు కూడా మనకు మన అలవాట్ల గురించి చెప్పరు. మనది మనమే ఒకసారి చెక్ చేసుకోవాలి. దాన్ని కరెక్షన్ చేసుకునే అవకాశాలు ఏర్పడతాయి. సపోజ్ ఎవరైనా మనకు చెప్పారనుకోండి, కానీ దాన్ని మనము వినడానికి రెడీగా ఉండం కాబట్టి మనది మనమే చూసుకోవాలి. ప్రభావితవంతంగా ఉండాలి. ప్రతి క్షణం కూడా మనం ప్రభావితవంతంగా ఉండాలి. ఇప్పుడు జూమ్లో కానీ సపోజ్ మనం ఏదైనా మీటింగ్ పెట్టినప్పుడు కానీ, ఫిజికల్ మీటింగ్ కానీ, లేకపోతే సపోజ్ ఈ జూమ్ మీటింగే కానీ మనం పెట్టినప్పుడు ఎవరు వస్తలేరు అని అనుకోకుండా ఉండే బదులుగా, మరి వాళ్ళు రాకపోవడానికి నా మిస్టేకే కారణం, నా మిస్టేక్ ఏముంది అనేది గమనించుకోవాల్సి ఉంటుంది. అంటే సపోజ్ నేనే ఈ జూమ్ మీటింగ్ పెట్టాను, మరి ఈ జూమ్ మీటింగ్లో కొందరు రావట్లేదు అని అంటే దానికి వాళ్ళ మిస్టేక్ కాదు, ఎందుకంటే అది నా మిస్టేకే అవుతుంది. దాన్ని చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే మనం యాక్చువల్గా కొన్ని సందర్భాలలో ఆర్సిఎంలో మనకు పెట్టుబడి లేదు, ఎలాంటి మనకు నియమాలు లేవు.
అయితే మనం ఏంటంటే, మనం ఏదైనా అనుకుంటే దాన్ని సాధిస్తాను అనే కమిట్మెంట్ అనేది మనకు ఉండాలి. అప్పుడే మీకు ఇది ఆర్సిఎం అనేది మీ జీవితంలో మీకు విజయాన్ని చేకూరుస్తుంది. ఇప్పుడు ఎవరైనా మనకు మాట్లాడుతుంటే మనం చాలా కఠినంగా వింటుంటాం, ఏదో రకమైన భావనలో ఉంటాం. కానీ ఎప్పుడు కూడా మనం మనసు పెట్టి వినాలి, నవ్వుతూ ఉండాలి. ఎవరు లేనప్పుడు కూడా మనం మనలో మనము ఒక నవ్వుతూ ఉండాలి. ఎవరైనా అది ఒక పిచ్చి అని అనుకుంటారు, కానీ అది కూడా ఒక కళనే. మనలో మనం నవ్వుకుంటూ ఉండడం, కొన్ని కొన్ని విషయాల్ని జ్ఞాపకం చేసుకుని నవ్వుతూ ఉండడం. బాధతో ఒకవేళ మనం జీవిస్తే, మనం బాధతో ఎప్పుడు బాధతో పడుతూ బాధపడుతూ ఉంటే ఈ సమాజం మనని ఆకర్షించదు, మన దిక్కు చూడదు. మనం ప్రశాంతంగా ఉండాలి ప్రతి క్షణం. అయితే టీసీ సార్ ఏం చెప్పారంటే, ఫస్ట్ టైం తను కూడా మెడిటేషన్కు వెళ్ళినప్పుడు అక్కడ అందరూ మెడిటేషన్ చేస్తూ కొన్ని కొన్నిసార్లు డ్యాన్సులు కూడా చేశారు. కానీ అప్పుడు టీసీ సార్కు అది ఒక విచిత్రం లాగా అనిపించింది. కానీ మెల్లమెల్లగా అలవాటు అయిపోయింది, దాన్ని అలవాటు చేసుకున్నారు. సినిమాలలో, కేవలం సినిమాలలో కానీ అడ్వర్టైజ్మెంట్స్లో కానీ కేవలం నవ్వు ముఖం చూయించి నవ్వుతూ ఉండి స్మైలింగ్గా ఉండి కొన్ని లక్షల రూపాయలు సంపాదిస్తారు. అది ఒక సినిమాలో అయితే ఒక సినిమాలో అయితే ఆ నవ్వుతుండే వాళ్ళకు నవ్వు అనేది కూడా అసలు ఏంటో తెలియదు. కానీ దాన్ని డైరెక్టర్ నిర్ణయిస్తాడు, ఇలా నవ్వాలి, ఇలా చేయాలని. అందంగా లేకపోయినా సరే మేకప్ వేసి వాళ్ళని అందంగా తయారు చేస్తారు. అలా కూడా నవ్వుతుండే నవ్వు అనేది ఎంత ఇంపార్టెంట్ అనే విషయాన్ని మన టీసీ సార్ చెప్పడం జరిగింది. అయితే ఈ విధంగా ఇప్పుడు నదిలో మనం ఎప్పుడైనా ఏదైనా పారుతున్న నదిలో మనం ఒక కాలు పెడితే కొంత నీరు మన ఆ కాలుని తాకుతూ ముందుకు వెళ్ళిపోతుంది.
ఆ తర్వాత రెండవ కాలు పెట్టినప్పుడు వేరే నీరు వస్తుంది, ఆ నీరు వెళ్ళిపోతుంది, మళ్ళీ వేరే నీరు వస్తుంది. అప్పుడు ఎంత ఆనందంగా ఉంటుంది. చేంజ్ అంటే నదిలో ప్రవహించే వాటర్ కూడా చేంజ్ అయిపోతుంది, అక్కడ నిలకడగా ఉండదు. అలాగే మనలో కూడా కొన్ని చేంజెస్ తీసుకురావాలి. మనం ఎప్పుడు కూడా షార్ట్ కట్ రూట్లు వెతుకుతూ ఉంటాం, పాతగా ఉండే డిస్ట్రిబ్యూటర్ల వెంటబడుతూ ఉంటాం. వాళ్ళతో ఎంత మాట్లాడినా వాళ్ళ ఆలోచనలన్నీ ఓల్డ్ వే ఉంటాయి. కాబట్టి మనం వాళ్ళ వెంటబడకుండా కొత్త వాళ్ళతో వెళ్ళాలి, కొత్త వాళ్ళకు ప్రొడక్ట్స్ ఇచ్చాలి, కొత్త వాళ్ళతో ప్లాన్ చెప్పాలి. మనం పాత వాళ్ళ వెంట వెళ్తూ ఉంటే వాళ్ళు తప్పుడు మార్గాల్ని అన్వేషిస్తుంటారు. అందుకని మనం పాత వాళ్ళకంటే కొత్త వాళ్ళ మీదనే ఎక్కువ దృష్టి సారించి ముందుకు వెళ్ళాలి. మనం మామూలుగా రోడ్ల మీద వెళ్తున్నప్పుడు అడుక్కునే వాళ్ళని చూస్తుంటాం కదా. వాళ్ళు అడుక్కునే వాళ్ళు అడుగుతారు, ఇవ్వలేదు, మళ్ళీ ఇంకో రకంగా అడుగుతారు, మళ్ళీ ఇంకో రకంగా అడుగుతారు, ఇచ్చే వరకు వదలరు. అంటే ఎంత చక్కని యాక్టింగ్ చేస్తారు చెప్పండి, చూస్తారు కదా మీరు. అలాగే ఒకవేళ అదే ఆయన అదే యాక్షన్ సినిమాల్లో చేస్తే అద్భుతంగా రాణిస్తాడు. కానీ ఆయనకు అదే అలవాటు అయిపోయింది అనుకోవడం. అంటే మార్పు అనేది మనిషిలో ఉండాలి. ఒకటి ఏంటంటే బాధ ఉంటే నవ్వు రాదు, బాధ ఉంటే నవ్వు రాదు. ఒకవేళ నవ్వుతూ ఉంటే బాధ అనేది దాని దరిదాపులో కూడా రాదు. జీవితంలో ఉదయం సమయం అనేది చాలా ఇంపార్టెంట్. దాన్నే అమృత గడియలు అని కూడా అంటారు. మీరు ఋషులు మునులను చూస్తుంటారు, వాళ్ళు ఎంత ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటారు. అంటే వాళ్ళ అలవాట్లు ఏంటంటే పొద్దున్నే లేవడం, మార్నింగ్ లేవడం మంచిది అని తెలిస్తే సరిపోదు. మార్నింగ్ లేవడం అనేది మంచిది అని తెలిస్తే సరిపోదు, మనం దాన్ని పాటించాలి. ప్రతి మనిషి కూడా ప్రొద్దున లేవగానే తన పనిలో నిమగ్నం అవ్వడం అంత మంచిది కాదు. ఎందుకంటే హౌస్ వైఫ్స్ అయితే ఇంట్లో వంట చేయడం, జాబ్ ఉన్న వాళ్ళైతే సమయానికి లేచి జాబ్కి వెళ్ళడం, లేదా పిల్లలు కూడా స్కూల్కు టైంకి లేచి స్కూల్కి వెళ్ళిపోవడం, అది కరెక్ట్ కాదు. ప్రొద్దున్నే లేవకపోవడం కూడా అది మంచిది కాదు. డైరెక్ట్ పనిలోకి వెళ్తే అసలే కరెక్ట్ కాదు. కాబట్టి మనిషి ఒక మన కోసం, తన కోసం తాను నోట్ చేసుకోవాలి. తన కోసం తను సమయాన్ని తీయాలి. ఒక యోగా కానీ, ఎక్సర్సైజ్ కానీ, వాకింగ్ కానీ ఇది చేయాలి. ఇది తన కోసం తన టైం అంటే అది చేయాల్సిన పని. అంటే ఒక పాకెట్ డైరీని మెయింటైన్ చేయాలి. మనం డేలో ఏ పని ఎప్పుడు చేయాలి అనేది కూడా మనం నోట్ చేసుకోవాలి. అప్పుడే మన మైండ్ ఫ్రెష్గా అవుతుంది. మనం ఏంటంటే మనం ఏ పని తర్వాత ఏ పని చేయాలనేది విషయం మనకు అర్థమైపోతుంది. జీవితంలో మనకు మంచి దిశనిచ్చే వీడియోస్ వినాలి. అది 5 మినిట్స్ కావచ్చు, 10 మినిట్స్ కావచ్చు, 20 మినిట్స్ కావచ్చు. మనకు అది దిశ చూపిస్తుంది. ఆవశ్యకత అవసరాన్ని బట్టి ఆలోచించాలి. తర్వాత కంట్రోల్ అంటే హద్దుల్లో ఉండాలి, హద్దుల్లో ఉండాలి. మన మానసిక స్థితి కూడా మన కంట్రోల్లో ఉండాలి. అంటే ఒక ఎగ్జాంపుల్గా ఇప్పుడు సపోజ్ మీరు జూమ్ మీటింగ్లో ఉన్నారు. మీరు జూమ్ మీటింగ్లో అటెండ్ అవుతున్నారు, కానీ మీ మనసంతా కూడా ఎక్కడో ఉంది. అలా ఉండకుండా మనం ఈ పని చేస్తున్నప్పుడు మా మనసు కూడా మనకు ఇక్కడే ఉండాలి. అంటే ఎగ్జాంపుల్గా సపోజ్ మనం భోజనం చేస్తున్నప్పుడు, భోజనం చేసిన తర్వాత, తిన్న తర్వాత ఎవరైనా అడిగారంటే ఏం తిన్నావు అని అంటే మనం ఒకసారి ఆలోచిస్తాం, ఆహా, ఏం తిన్నామా అని. ఎందుకు అలాంటి ఆవశ్యకత ఏర్పడుతుందంటే మనం తినేటప్పుడు మనం వేరే దాని గురించి ఆలోచిస్తుంటాం. కాబట్టి అప్పుడు ఏం తింటున్నామో తెలియదు. తిన్న తర్వాత ఇమీడియట్గా అడగానే మళ్ళీ బ్యాక్ వెళ్ళి తెలుసుకోవాల్సిన అలా ఆలోచిస్తాం. అయితే ఇలా వేరే వేరే ఆలోచనలు వస్తాయి. మనకు అవేర్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏకాంతంలో నవ్వుతూ ఉండాలి. మంచి భావన, ఇతరుల పట్ల మంచి అభిమానాన్ని మనం ఉండాలి, అభిమానంగా ఉండాలి ప్రతి ఒక్కరి. మనం ఆనందాన్ని కోల్పోతున్నాం. మనం ప్రొద్దున లేవగానే మనకు ఈ యోగా ఎక్సర్సైజ్ అనేది కంపల్సరీ సమయాన్ని దాని కొరకు ఇవ్వాలి. యోగా అంటే కానీ, వాకింగ్ అంటే కానీ, లేకపోతే ఎక్సర్సైజ్ అంటే కానీ చేస్తున్నాము అనే అనకుండా, చేస్తున్నాము కాకుండా చేసేటప్పుడు దాన్ని మనం గమనించాలి. వాకింగ్ చేసేటప్పుడు ఆ వాకింగ్ బ్లడ్ సర్క్యులేషన్ అవుతున్నప్పుడు, ఆ బ్లడ్ సర్క్యులేషన్ అయినప్పుడు మనకు ఎక్కడెక్కడ మన బాడీలో కదలికలు వస్తున్నాయి, ఎక్కడెక్కడ పెయిన్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏమున్నాయి, వాటిని మనం గమనించాలి. అంటే నడుస్తూ నడుస్తూ కూడా ఒకసారి కళ్ళు మూసుకొని కళ్ళు తెరిచి, కళ్ళు మూసితే కళ్ళల్లో ఎలాంటి మార్పు వస్తుంది, ఎలాంటి మంచి అనిపిస్తుంది అనేది కూడా దాన్ని కూడా మనం అబ్జర్వ్ చేయాలి. యోగా చేసేటప్పుడు కూడా ఆ కదలికలలో ఏం జరుగుతుంది, ఎక్కడ ఏమవుతుంది బాడీలో, దాన్ని మనం గమనించాలి. ఎక్సర్సైజ్లో కూడా అంతే. శ్వాసని పీలుస్తున్నాం అంటే దాని మీద ధ్యాస పెట్టాలి. మనం ఏదైతే శ్వాసని పీలుస్తున్నామో దాని మీద పూర్తిగా మన యొక్క కాన్సన్ట్రేషన్ ఉండాలి. శ్వాస మీద ధ్యాస ఆ విధంగా ఉండాలి. ఇక ఇది టీసీ సార్ చెప్పింది. ఇక నేను మనకు ప్లాన్కు సంబంధించి, మన సక్సెస్కు సంబంధించింది ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం ఉండదు. చాలా సునాయాసంగా ఆర్సీఎంలో సక్సెస్ అనేది వస్తుంది. కానీ దాన్ని చాలా పెద్దదిగా చేసి చాలా ఇబ్బందికరమైన వాతావరణాన్ని పెట్టుకొని చేయడం వల్ల ఎలాంటి ఉపయోగం లేదు. మొట్టమొదటగా మీరు ఆర్సీఎంలో ఎందుకు చేరుతున్నారు అనేది ఫస్ట్ మీరు తెలుసుకోవాలి. ప్రోడక్ట్ యూజ్ కోసం చేరుతున్నారా? ప్రోడక్ట్ యూజ్ చేయండి. ఎంత దూరం ఉంటుంది అనే దానికి ఎలాంటి క్వశ్చన్స్ ఆన్సర్స్ ఉండవు. ఎంత దూరం ఉన్నా అంత దూరం నుంచి మీ ప్రోడక్ట్ తెచ్చుకోండి, తెచ్చుకొని యూజ్ చేయండి. యూజ్ చేయడం ద్వారా మీ ఇంట్లో ఫ్యామిలీ అందరికీ ఆరోగ్యం వస్తుంది, కొంచెం డిస్కౌంట్ వస్తుంది. మీరు ఇంకా ప్రోడక్ట్లు మీ ద్వారా ఎవరైనా తెప్పించుకుంటే మీకు కొంచెం ఆదాయం వస్తుంది. ఇంకా లేదు, ఈ యొక్క ఇది ఇంత బాగుంది కాబట్టి నేను దీన్ని చాలా నా కెరీర్గా మలుచుకుంటాను, నా వల్ల ఒక 10 మందికి ఉపయోగకరంగా ఉంటుంది అని ఒక ఆలోచన మీకు వచ్చినప్పుడు మీ విజయాన్ని ఆర్సీఎం ప్రొడక్టే నడిపిస్తుంది. మీ అవసరం లేదు. మీరు కేవలం నిలబడి ఉండండి ఆర్సీఎంలో. ఆర్సీఎంలో ఉండండి చాలు. ఉంటే మీ విజయానికి ఆర్సీఎం ప్రొడక్ట్ ఏదైతుందో అది మీకు తోడుగా నిలుస్తుంది. ఎగ్జాంపుల్గా ఒకవేళ మీ దగ్గర ఒక పెన్ను పేపర్ ఉంటే కూడా తీసుకోండి. మీ దగ్గర అందుబాటులో ఉంటే పెన్ను పేపర్ దగ్గర పెట్టుకోండి. పెన్ను పేపర్ దగ్గర పెట్టుకొని ఆ పేపర్ మీద, ఆ పేపర్ ఎంత పెద్దగా ఉంటే అంత పెద్ద గీత గీయండి.
అంత పెద్ద గీత గీసిన తర్వాత ఆ గీత చూడండి. అంటే మీరు ఆర్సీఎంలోకి వచ్చి మీ కెరీర్ని డెవలప్ చేసుకోవాలంటే మీకు అంటే ఎంత పెద్ద గీత ఉందో అంత మీకు వర్క్ ఉంటుంది, అంత మీరు పని చేయాల్సిన అవసరం ఉంటుంది. ఆ పని చేయాల్సిన అవసరం ఏంటి, ఆ పనిలో భాగం ఏంటంటే ప్రొడక్ట్ యూస్. ప్రొడక్ట్ యూజ్ అనేది మీ ఇంట్లో బ్రహ్మాండంగా ప్రొడక్ట్ ఉండాలి. అసలు ఎప్పుడు కూడా ప్రొడక్ట్ లోటు అనేది ఉండకూడదు. ఆ విధంగా మీ ఇంట్లో ప్రొడక్ట్ పెట్టుకోవాలి. తర్వాత ప్రోడక్ట్ని చక్కగా డిస్ప్లే చేయాలి, మీ ఇంట్లో డిస్ప్లే చేయాలి. ఫ్రంట్ రూమ్లో మొత్తం ప్రోడక్టే కనిపించాలి, ఆర్సీఎం ప్రోడక్టే కనిపించాలి, వేరే ఏం ఉండకూడదు. చైర్స్ ఉండాలి, ప్రోడక్ట్ ఉండాలి. తర్వాత ఈ విధంగా ప్రోడక్ట్ యూజ్ కొరకు ప్రోడక్ట్ ఇది ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే మీకు ఇంటి పక్కనే దొరకదు, మీకు కొంచెం దూరంలో ఉంటుంది. అది 1 కిలోమీటర్ కావచ్చు, 10 కిలోమీటర్లు కావచ్చు, 50 కిలోమీటర్లు కావచ్చు. అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలి. అంటే దీన్ని మీరు ఒక పండగ వాతావరణం లాగా చేసుకోవాలి. ఎప్పుడైనా మీరు ఏదైనా ఫంక్షన్స్కి వెళ్తే మొత్తం ఫ్యామిలీ కలిసి వెళ్తారు. మీరు ఏదైనా సినిమా మూవీకి వెళ్తే కూడా ఫ్యామిలీ మొత్తం కలిసి వెళ్తారు. అలాగే మీరు కూడా ఎలాగంటే మీరు ఆ విధంగా ఈ యొక్క ఆర్సీఎంని చూడాలి. అప్పుడు మీరు ఆర్సీఎం పియూసి ఎంత దూరం ఉన్నదిగా అని కాదు, అది ఎంత ప్రోడక్ట్ అవైలబిలిటీ ఉంది అటువంటి పియూసీని ఎంచుకొని ఆ పియూసీకి ఆ వండర్ క్విక్ మీరు ఫ్యామిలీ మొత్తం కలిసి వెళ్ళాలి. వైఫ్ అండ్ హస్బెండ్ పిల్లలు అందరిని తీసుకొని వెళ్ళాలి. తీసుకొని వెళ్ళి నెలకొకసారి ప్రోడక్ట్లు అన్నీ తెచ్చుకోవాలి, ఎవరెవరికి అవసరం ఉందో వాళ్ళు. మీరు దాని కొరకు డబ్బుని ఇన్వెస్ట్ చేసుకోండి. ఇన్వెస్ట్ అంటే అది 5,000 కావచ్చు, 10,000 కావచ్చు, 50,000 కావచ్చు, 1,00,000 కావచ్చు, మీ ఇష్టం, ఎంతైనా పెట్టుకోండి. అది మీరు అలా వెళ్ళి ఆ ప్రోడక్ట్ని తెచ్చుకొని మీ ఫ్రంట్ రూమ్లో డిస్ప్లే చేసుకోండి. తర్వాత మీ ఇంటికి వచ్చిన వాళ్ళకు మీరు ఒక కాఫీ ఇవ్వడం, ఒక టీ ఇవ్వడం, ఒక నూడిల్స్ తయారు చేసి పెట్టడం, ఒక పాపడ్ టేస్ట్ చేయించడం, ఒక వెజ్ బయట కర్రీ వండి పెట్టడం, ఒక వెజ్ ప్రోటీనైజ్తో వెజ్ బిర్యానీ చేయడం, రసగుల్లా టేస్ట్ చేయించడం, బిస్కెట్ టేస్ట్ చేయించడం, ఇలాంటి పనులు చేయడం స్టార్ట్ చేయండి. ఇప్పుడు నేను మీకు ఇంతకుముందు చెప్పాను, పేపరు పెన్ను తీసుకోమని చెప్పాను. పేపరు పెన్ తీసుకుని ఉంటారు. ఒక పెద్ద గీత గీశారు అంటే ఆ పెద్ద గీత ఏం సూచిస్తుందంటే మీకు అన్ని కష్టాల్ని సూచిస్తుంది. ఆ కష్టాలు ఏంటి? ఎంత దూరం వెళ్ళి ప్రోడక్ట్ తెచ్చుకోవాలా, ఎంత డబ్బు ఒకటేసారి పెట్టి తెచ్చుకోవాలి, మళ్ళా ప్రోడక్ట్ తెచ్చి మొత్తం ఇంట్లో డిస్ప్లే చేయాలి.
ఇవన్నీ ఇంత పెద్ద కష్టమైన పని, ఇది చాలా కష్టమైన పని, 100కు 100% కరెక్ట్, అది మీరు కష్టమైన పని. కానీ తర్వాత నెక్స్ట్ మీరు ఏ పనినైతే మీరు కరెక్ట్గా చేశారో తర్వాత సెకండ్ ఒక గీతని గీయండి. ఆ పెద్ద గీత కంటే కొంచెం చిన్నగా ఉండాలి, అటు ఇటు కాకుండా కొద్ది చిన్నగా ఉండాలి, మొత్తం చిన్నగా కాదు, కొంచెం చిన్నగా. లెఫ్ట్ సైడ్ కొద్ది తగ్గించండి, రైట్ సైడ్ కొద్దిగా తగ్గించండి, దాని కింద గీత గీయండి. అంటే ఏమర్థం అది? మీరు చేరిన తర్వాత కొంత సమయం తర్వాత, కొన్ని నెలల తర్వాత మీ కింద ఒక ఇద్దరు వస్తారు. మీ కింద ఇద్దరు ఎవరైతే వస్తారో ఆ ఇద్దరు కూడా అలాగే పేపర్ మీద గీత గీసుకుంటే ఇంతకుముందు మీకు ఏవైతే కష్టాలు ఉండేనో ఆ కష్టాలు కూడా వాళ్ళకు ఉంటాయి. కానీ ఇప్పుడు ఏమైంది, మీకు కష్టాలు తగ్గినాయి. ఎందుకు తగ్గినాయి? మీరు ఇంతకు ముందు కెవిగో పేస్ట్తో ఒకటే పేస్ట్ మీ ఇంట్లో వాడుకుంటున్నారు, ఒక 5 లీటర్స్ ఆయిల్ can వాడుకుంటున్నారు, మిగతా కొన్ని ప్రోడక్ట్లు మాత్రమే వాడుకుంటున్నారు. కానీ కొంతకాలం తర్వాత మీ వర్క్ తగ్గింది. ఎందుకంటే మీ కింద ఇద్దరు వచ్చారు, వాళ్ళు మీలాగే పేస్ట్ వాడుతున్నారు, ఆయిల్ వాడుతున్నారు, వాళ్ళ వర్క్ మీ వర్క్ తగ్గింది. మళ్ళీ సేమ్ అదే గీత కింద ఇంకొక రెండవ గీత కంటే చిన్న గీత గీయండి.
Very much readable. You can see good regrowth here.
చిన్న గీత కంటే ఇంకో చిన్న గీయండి. అంటే ఏమన్నట్టు అర్థం, మీ తర్వాత ఇద్దరు వచ్చారు, వాళ్ళ తర్వాత వాళ్ళిద్దరికి ఇద్దరిద్దరు వచ్చారు. అంటే ఇక్కడ ఏమైంది, మీ వర్క్ లోడ్ తగ్గింది. మీరు ఫస్ట్ ఇద్దరిని జాయిన్ చేశారు, మీకు ఇక్కడ జాయినింగ్ వేయడం అనేది తగ్గింది. వాళ్ళిద్దరి వాళ్ళ కొరకు జాయినింగ్ చేసుకున్నారు, అంటే వాళ్ళు ఇద్దరిద్దరు నలుగురు అయ్యారు. అయితే ఇప్పుడు ఇక్కడ మీకు ఇంకా వర్క్ తగ్గడానికి కారణం ఏంటంటే, ఫస్ట్ మీరు ముగ్గురు కలిసి టూత్ పేస్ట్ వాడేవారు, ముగ్గురు కలిసి ఆయిల్ వాడేవారు, మీరు ముగ్గురు కలిసి ఆర్సీఎం ప్రొడక్ట్స్ వాడేవారు. కానీ ఇక్కడ ఇంకా నలుగురు చేరారు, అంటే టోటల్ 7 మెంబర్స్ వాడేవాళ్ళు తయారయ్యారు. ఓకే, ఇలా ఈ 4 తర్వాత ఇంకొక చిన్న గీత గీయండి. అంటే ఈ నలుగురికి మళ్ళీ ఇద్దరిద్దరు వచ్చారు, 8 మంది అయ్యారు. అంటే ఏమైంది, ఇక్కడ సంఖ్య మళ్ళా పెరిగింది. ప్రోడక్ట్ యూజ్ చేసేవాళ్ళు, ప్రోడక్ట్ని డిస్ప్లే చేసేవాళ్ళు. దాని కింద మళ్ళీ ఇంకా దానికంటే చిన్న గీత గీయండి, అప్పుడు 16 మంది వచ్చారు. దానికంటే కింద ఇంకో గీత గీయండి, 32 మంది వచ్చారు. 16 ఇంటూ 32 అంటే మొట్టమొదటిగా మీకు చాలా కష్టం ఉంది, ఎందుకంటే అప్పుడు మీరు ఒక్కరే ఉన్నారు. కానీ ఇప్పుడు మీ కింద టోటల్ ఇంతమంది వచ్చారు. 32 ప్లస్ 16 ప్లస్ 8 ప్లస్ 4 ప్లస్ 2 ప్లస్ మీరు ఒకటి, అంటే ఇంత పెద్ద సమూహం స్టార్ట్ అయింది. ఈ సమూహం అంతా కూడా ఏం చేస్తుంది, మీరు ఎలాగైతే మొట్టమొదటగా ప్రొడక్ట్ తెచ్చుకోవడానికి 5 కిలోమీటర్ల 10 కిలోమీటర్ల ప్రయాణం చేశారు మీరు, తర్వాత వీళ్ళందరూ కూడా మీలాగానే ప్రయాణం చేస్తున్నారు, తర్వాత వీళ్ళందరూ కూడా మీలాగానే ప్రోడక్ట్ యూజ్ చేస్తున్నారు, తర్వాత వీళ్ళందరూ కూడా మీలాగానే ప్రోడక్ట్ డిస్ప్లే చేస్తున్నారు, తర్వాత వీళ్ళందరూ కూడా మీరు చేసే పనులే చేస్తున్నారు. అంటే మీ సంఖ్య పెరిగింది. ఇంత పెద్ద సంఖ్య పెరిగిన తర్వాత మీకు ఇంకా ఏం కష్టం ఉంటుంది? ఏం కష్టం ఉండదు. అయితే అప్పుడు ఏంటంటే మీలో మార్పులు తెచ్చుకోవాలి. మీలో ఒక లీడర్షిప్ క్వాలిటీ వస్తుంది. ఆ లీడర్షిప్ క్వాలిటీకి మీరు వెళ్ళాలి. కానీ మళ్ళీ మొదటగా కష్టపడ్డట్టే నేను కష్టపడతాను అంటే దానివల్ల యూజ్ లేదు. కాబట్టి మీరు ఇక అప్పుడు మీరు నెట్వర్క్ టీం వర్క్ని చేయాలి. టీం వర్క్లు ఎలా చేయాలంటే మీ కింద ఇద్దరు ఎవరైతే జాయిన్ అయ్యారో వాళ్ళ కింద ఇద్దరు జాయిన్ అయితే మీకు పెద్ద గ్రూప్ సముదాయం పెరిగిపోతుంది. సముదాయం పెరిగిపోయినప్పుడు ఏంటంటే గ్రూప్ డెవలప్మెంట్ కొరకు ఆలోచించాలి. ఆ గ్రూప్ ఎలా డెవలప్ కావాలని ఆలోచించాలి. ఆ దిశగా మీరు ఆలోచించాలి. అంటే మనలో మార్పు తీసుకురావాలి. మొదటగా ఎలా ఉన్నామో అలా ఉండకుండా మనలో మార్పు అనేది తీసుకురావాలి. ఆ మార్పు తీసుకురావడం ఏంటంటే మీ కింద ఏదైతే గ్రూప్ ఉంటుందో ఆ గ్రూప్లో కింద లాస్ట్ డెప్త్ అంటే మీ రెండు లెగ్లు అంటే ఆ రెండు లెగ్లు అంటే మీ రెండు కళ్ళలాగా, మీ రెండు కళ్ళని ఎంత జాగ్రత్తగా చూసుకుంటే అంతకాలం మీ చూపు బాగుంటుంది. అలాగే ఈ రెండు లెగ్లో కూడా మీరు కింద డెప్త్లోకి వెళ్ళి వర్క్ చేయాలి. డెప్త్లోకి వెళ్ళి వర్క్ చేయడం ఏంది? మీరు చేసే పని ఏంటి? మీరు ఏదైతే ప్రోడక్ట్ యూస్ చేస్తుంటారో, మీకు ఏదైతే పీవీ వస్తుందో దాన్ని మీరు మీ కొరకు మీరు పర్సనల్ వేసుకుంటారు. తర్వాత వచ్చే జాయినింగ్స్ అన్నీ కూడా సపోజ్ మీకు ఒక 10 జాయినింగ్స్ వస్తున్నాయి, 6 నెలలకో 3 నెలలకో సంవత్సరానికో 10 జాయినింగ్ చేయగలుగుతున్నారు. అయినా మీరు వర్క్ చేస్తూనే ఉంటారు కదా. నా పని అయిపోయింది కదా, నా గ్రూప్ పెరిగిపోయింది కదా అని ఊరికే ఊరుకోదు. మనం వర్క్ చేయాలి. ఎందుకు చేయాలి? మన ద్వారా అంతమంది గ్రూప్ వాళ్ళు మనతో పాటు అసోసియేట్ ఉన్నారు కాబట్టి వాళ్ళ సక్సెస్ కొరకు కూడా మన వంతు సహకారాన్ని మనం అందించాలి. అప్పుడు ఏం చేయాలి? అప్పుడు మన గ్రూప్లో ఉండే కింద లాస్ట్ డెప్త్ ఐడీస్లలో ఐడీస్ని వేయడానికి ప్రయత్నించాలి. ఎలా వేయాలి అది నేను చెప్పాను ఇంతకుముందు. ఒక 10 జాయినింగ్లు వచ్చాయి ఎగ్జాంపుల్, నెలలు వచ్చాయా, 15 రోజులు వచ్చాయా, 6 నెలలకు వచ్చాయా, సంవత్సరానికి వచ్చాయా, అది మ్యాటర్ కాదు. కానీ ఎప్పుడైతే మీకు ఆ జాయినింగ్స్ వస్తాయో ఆ జాయినింగ్స్లోకి వెళ్ళి దాన్ని డివైడ్ చేయాలి. 2 + 8గా డివైడ్ చేయాలి. మీకు రెండు లెగ్గుల్లో ఏదో ఒకటి చాలా పెద్ద లెగ్ ఉంటుంది. ఆ పెద్ద లెగ్గులో కిందకి వెళ్ళి 2 జాయినింగ్స్ వేయాలి. మీకు ఏదైతే చిన్నగా ఉంది లెగ్ అందులో 8 జాయినింగ్స్ వేయాలి. ఆ రేషియోలో మీరు ముందుకు నడవాలి. అప్పుడు మీకు విజయం అనేది సిద్ధిస్తుంది.
అలాగే ప్రోడక్ట్ ఏదైతే మీరు పెద్దగా లీడర్ అయిపోయిన తర్వాత మీకు ప్రోడక్ట్ యూజ్ ఎక్కువైతుంది, మీకు ప్రోడక్ట్ సేల్స్ కూడా ఎక్కువైతుంది. ఎందుకంటే మీకు చాలా అనుభవం వచ్చింది. తర్వాత మీరు అప్పుడప్పుడు మీ గ్రూప్ వాళ్ళకి చిన్న చిన్న గిఫ్ట్లు ఇస్తుంటే దాని పీవీ కూడా మీకు వస్తుంది. కాబట్టి మీ దగ్గర పీవీ అనేది కొంచెం పెరుగుతుంది, అందరికంటే పీవీ ఎక్కువ ఉంటుంది. అప్పుడు ఏం చేయాలంటే మీకు ఎంత అవసరమో మీ పర్సనల్ దానికి పీవీ వేసుకోవాలి. మిగతా ఏ పీవీ అయితే ఉంటుందో ఆ పీవీని మీ రెండు లెగ్గులో ఉండే వాళ్ళకు సపోర్ట్ సిస్టమ్గా ఉపయోగించాలి. సపోర్ట్ సిస్టమ్గా ఎలా ఉపయోగించాలంటే, ఆర్సీఎంలో మన ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అంతమంది ఐడీలు మనం వేసుకొని బిజినెస్ చేయాలి అనే ఒక సంకల్పం ఏదైతే ఉంటుందో అది కరెక్ట్ కాదు. ఐడీలు వేయాలి, కానీ ఐడీలు ఎక్కడ వేయాలంటే మీ పైన ఐడి ఉంటుంది. ఏదైతే మీరు సక్సెస్ అవుతారో, మీ బిజినెస్ సక్సెస్ అవుతుందో అది మీ ఫ్యామిలీకి ట్రాన్స్ఫర్ అవుతుంది. మీ ఫ్యామిలీ అంతటికీ ఒక ఐడి ఉపయోగపడుతుంది. కానీ మీ ఇంట్లో ఎవరైనా 18 ఇయర్స్ క్రాస్ అయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఐడీస్ ఎక్కడ వేయాలంటే కింద లాస్ట్లో డెప్త్లో వేయాలి. సపోజ్ మీకు ఒకటే ఐడి ఉంది, ఒకరే ఉన్నారు మీ 18 క్రాస్ అయిన వాళ్ళు. అప్పుడు ఆ ఐడిని ఎక్కడ వేయాలంటే అందరూ చాలామంది ఏంటంటే బీ లెగ్లో వేసుకుంటారు. బీ లెగ్లో వేసుకోవద్దు ఎప్పుడు కూడా, ఎందుకంటే పవర్ లెగ్లో వేయాలి. పవర్ లెగ్లో లాస్ట్లో కింద డెప్త్లో వేయాలి. వేసి అక్కడ మనకు తోచినంత కన్సిస్టెన్సీ ప్లాన్ చేయాలి. 1500 కానీ, 2500 కానీ, 5000 కానీ, 10,000 కానీ, 25,000, మీరు ఎంత చేయగలిగితే అంత కన్సిస్టెన్సీ ప్లాన్ కింద చేయాలి. చేసినప్పుడు ఏమవుతుంది, ఆ పీవీ ద్వారా మిగతా వాళ్ళందరి స్లాబ్స్ కూడా చేంజ్ అవుతాయి. దానివల్ల ఏంటంటే ఒకరికొకరు సపోర్ట్ చేసుకున్నట్టు ఉంటుంది. ఇక నేను బీలెగ్లో ఎందుకు వేయొద్దని అంటే, బీలెగ్లో వేయడం వల్ల అది ఉపయోగం లేదు. మీకు ఏదైనా టార్గెట్కు మీకు పీవీ తక్కువ పడితే అప్పుడు మీరు పర్సనల్ పీవీ వేసుకుని మీరు స్లాబ్ని టచ్ కావచ్చు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే, నేను ఇప్పుడు పవర్ లెగ్లో ఏదైతే మీ ఐడి వేయాలి అని చెప్పానో ఆ ఐడి వల్ల మీకే లాభం. ఎందుకు లాభం అంటే, సపోజ్ మీరు ఎప్పుడైనా ఏదైనా స్లాబ్స్ టచ్ అయ్యేటప్పుడు నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. సపోజ్ మన దగ్గర 2% నుంచి 22% స్లాబ్ ఉంటుంది. ఆ 22% స్లాబ్లో 3,50,000కు వెళ్ళినప్పుడు మీకు 22% స్లాబ్లో మీరు ఉంటారు. సపోజ్ మీరు పవర్ లెగ్లో మీకు 2,80,000 ఉండాలి, వీకర్ లెగ్లో 70,000 పీవీ ఉండాలి, అవునా కదా? అప్పుడు మీకు వీకర్లో 70,000 పీవీ కావాలి కాబట్టి ఒకవేళ 65,000 ఉంటే మీరు పర్సనల్ 5,000 వేసుకుంటే అది మీకు బీ లెగ్ అటాచ్ అవుతుంది కాబట్టి ఇంకా ప్రాబ్లం లేదు. కానీ అదే పవర్ లెగ్లో 2,80,000 ఉండాలి, కానీ 2,70,000 వచ్చింది, 2,70,000 ఉంది. టైం అయిపోయింది, మనది ఫస్ట్ నుంచి మంత్ ఎండింగ్ వరకే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మంత్ ఎండింగ్ రోజు 10, 11 అయింది. అయ్యో మీ దగ్గర ఇంకా 10,000 తక్కువ ఉంది 2,80,000లో. అప్పుడు మీరు ఒక 10,000 కొట్టాలి. అప్పుడు ఏమవుతుంది, ఆ 10,000ని మీరు పవర్లో డెప్త్లో ఎక్కడైతే మీ ఐడి ఉందో ఆ ఐడి మీద 10,000 కొట్టుకుంటే మీరు మిగతా వాళ్ళందరికీ ఉపయోగపడ్డట్టు అవుతుంది. తర్వాత మీ 2,80,000 మీ కూడా అవుతుంది. అంటే ఒక ఈ విధమైన పద్ధతులను పాటించడం ద్వారా ఒక అద్భుతమైన సక్సెస్ని సాధించడానికి వీలుంటుంది. కాబట్టి ఈ విధంగా నెట్వర్క్ని బిల్డ్ చేసుకోవాలి. తర్వాత ఒక ఐక్యతగా ఉండాలి, యూనిటీగా ఉండాలి. ఇక్కడ మనం పెట్టుబడి లేదు, ఎలాంటి రిస్క్ లేదు, కేవలం జీరో ఇన్వెస్ట్మెంట్తోని ఇందులో ప్రతి ఒక్కరు కూడా సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనం బయట మార్కెట్లో లాగా లక్షల లక్షలు పెట్టుబడులు పెట్టి బిజినెస్లు చేసి లాస్లు ప్రాఫిట్స్ చూసి అది వేరు. కానీ ఇక్కడ ఎలాంటి పెట్టుబడి లేదు కాబట్టి పెట్టుబడి లేకుండా మీతో పాటు అసోసియేట్ అయిన వాళ్ళు, అది మీ ఊరి వాళ్ళే కావచ్చు, మీ జిల్లా వాళ్ళే కావచ్చు, మీ స్టేట్ వాళ్ళే కావచ్చు, లేక అదర్ స్టేట్ వాళ్ళే కావచ్చు, మీతో పాటు సమూహమై మీతో పాటు మీతో పాటు కలిసి నడుస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరి సక్సెస్ కొరకు మీరు పాటుపడాలి అనే ఒక సంకల్పాన్ని తెచ్చుకోవాలి. Thank you very much.